బంగ్లాదేశ్‌పై భారత్ ఆగ్రహం. ఢిల్లీలోని బంగ్లాదేశ్ హైకమిషనర్ కార్యాలయం ఎదుట విహెచ్పి ధర్నా. బారికేడ్లను ధ్వంసం చేసిన బజరంగ్ దళ్. బంగ్లాదేశ్లో మైనారిటీలో జరుగుతున్న దాడుల పట్ల భారత్లో ఆగ్రహం వ్యక్తమైంది. ఢిల్లీలోని ఆ దేశ హైకమిషన్ కార్యాలయం ఎదుట విహెచ్పి కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను బజరంగ్ దళ్ కార్యకర్తలు ధ్వంసం చేశారు. అటు కోల్కతాలోనూ ఇదే ఘటన తరహా దాడులు జరిగాయి. మరోవైపు బంగ్లాదేశ్లో మైనారిటీలపై దాడులను ఐక్యరాజ్య సమితి ఖండించింది. అలాగే అమెరికా చట్ట సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో హిందూ వ్యక్తిపై అల్లరిముక్క దాడి చేసి అత్యంత దారుణంగా హత్య చేసినందుకు నిరసనగా మంగళవారం కాషాయ జెండాలతో ఢిల్లీలోని బంగ్లాదేశ్ హైకమిషనర్ కార్యాలయం ఎదుట విహెచ్పి ధర్నాకు దిగింది. పోలీసులు ఏడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. సుమారుగా 1500 పోలీసులు, పార్లమెంటరీ బలగాలను మోహరించారు. దీనివల్ల బంగ్లాదేశ్ హైకమిషన్ కార్యాలయానికి 800 మీటర్ల దూరంలోని ఆందోళనకారులను నిలువరించగలిగారు. ఆందోళన దిగిన దాదాపు 40 మందిని పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అలాగే పశ్చిమ బెంగాల్ రాజధాని కలకత్తాలో బంగ్లాదేశ్ డిప్యూటీ హైకమిషన్ కార్యాలయం ఎదుట హిందూ సంస్థ కార్యకర్తలు నిరసన దిగారు. వారు బారికేడ్లను ధ్వంసం చేసుకొని కార్యాలయం వైపు దూసుకెళ్లారు. దీంతో పోలీసులు అప్రమత్తమై వారిని లాఠీచార్జ్ చేసి చెదరగొట్టి 12 మందిని ఆందోళనకారులను పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. హిందూ హుంకార్ పాదయాత్ర పేరుతో ఈ నిరసనలు జరిగాయి. ముంబైలోనూ అదే తరహా ఆందోళన జరిగినట్టు తెలుస్తుంది. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను Jammu Kashmir high court bar association ఖండించింది. కశ్మీర్లో అక్రమంగా ఉంటున్న రోహింగ్యాలను కూడా వెనక్కి పంపాలని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లో హిందూ మహిళను వేధించిన ఘటనపై జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ఘటన తనను ఎంతో కలిచివేసిందనేసి, ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తుందనేసి ఒక ప్రకటన విడుదల చేశారు. అలాగే బంగ్లాదేశ్లో హింస, హిందూ కార్మికుడిపై దాడిని ఐక్యరాజ్య సమితి తీవ్రంగా ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఖండించారు. మైనార్టీలపై దాడులకు ప్రధానంగా గుటెరస్ ఖండించారని ఆయన కార్యదర్శి వెల్లడించారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను అమెరికా కాంగ్రెస్ సభ్యుడు రాజా కృష్ణమూర్తి ఖండించారు. హిందువులను కాపాడేందుకు ఆ దేశం అత్యవసర చర్యలు తీసుకోవాలని సూచించారు. న్యూయార్క్ రాష్ట్ర అసెంబ్లీ సభ్యురాలు జెన్నిఫర్ రాజ్ కుమార్ ఈ దాడులపై ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే బంగ్లాదేశ్ హిందువుల రక్షణకు అత్యవసర చర్యలు తీసుకోవాలని, బంగ్లాదేశ్లో మైనార్టీలైన హిందువులను కాపాడాలనేసి ఆమె సూచించారు.
అలాగే బంగ్లాదేశ్లో పత్రికా మీడియా ప్రతినిధుల బతుకు అగమ్య గోచరంగా మారింది. అల్లరి మూకల దాడులతో బంగ్లాదేశ్లో బతకడమే మారిందనేసి మీడియా ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల పత్రికా కార్యాలయాలకు దుండగులు నిప్పు పెట్టిన నేపథ్యంలో వారు స్పందించారు. భావ ప్రకటన స్వేచ్ఛ పక్కకు పెట్టండి, అసలు బతికే హక్కునే కోల్పోతున్నామని Daily Star editor publisher Mahfuz Anam మంగళవారం మీడియా సమావేశంలో వ్యాఖ్యానించారు. ఢిల్లీ కలకత్తాలోని తమ కార్యాలయాల ఎదుట ఆందోళన జరగడం పట్ల బంగ్లాదేశ్ నిరసన వ్యక్తం చేసింది. ఢాకాలోని భారత హైకమిషనర్ ప్రణయ్ వర్మను పిలిపించి భారత్ అభ్యంతరం తెలిపింది. సిలిగుడి వంటి చోట్ల భారతీయుల బంగ్లాదేశ్లపై దాడుల అంశాన్ని ప్రస్తావించింది. భద్రత ముప్పు నేపథ్యంలో ఢిల్లీ, సిలిగుడి వీసా కార్యాలయాలను తాత్కాలికంగా బంగ్లాదేశ్ నిలిపివేసింది. అయితే బంగ్లాదేశ్ ఆరోపణలను భారత్ తోసిపుచ్చింది. పూర్తిగా నిరాధారమైనవనేసి వెల్లడించింది. భారత్లో తమ సిబ్బందిపై బంగ్లాదేశ్ ఆందోళన వ్యక్తం చేయడాన్ని భారత్ తోసిపుచ్చింది. ఢిల్లీలో సాధారణ నిరసన కార్యక్రమం జరిగిందని, దౌత్య కార్యాలయం కానీ దౌత్య సిబ్బంది కానీ ఎలాంటి ముప్పు వాటిల్లలేదని స్పష్టం చేసింది. తగినంత భద్రత లేదని ఆరోపణలను తోసిపుచ్చింది. భారత్లోని బంగ్లాదేశ్ హైకమిషన్ కార్యాలయాలకు దాదాపు 800 మీటర్ల దూరంలోనే నిరసనకారులను పోలీసులు కట్టడి చేశారనేసి కూడా స్పష్టం చేసింది. వారి భద్రతకి, కార్యాలయం భద్రతకి, దౌత్య కార్యాలయం భద్రతకి, దౌత్య కార్యాలయ సిబ్బందికి ఎలాంటి డోకా లేదని భారత్ బంగ్లాదేశ్ నిరాధారమైన ఆరోపణలను తోసిపుచ్చింది.